కృష్ణానది ఉప్పొంగితే కలవరపడిపోయే ప్రాంతం ఇది. మొన్న రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వచ్చినటువంటి వరదలతో బుడమేరు బెంబేలెత్తించిన బెజవాడ వాసులు కృష్ణమ్మ నుంచి మాత్రం కష్టాల నుంచి గట్టెక్కగలిగారు. ఎందుకు ఇలా జరిగిందంటే కృష్ణానది కోసం నిర్మించినటువంటి retaining wall అనేక లక్షల మందిని కాపాడింది. బెజవాడను కృష్ణానది వరదలు ముంచెత్తకుండా గట్టెక్కించింది. అటు కృష్ణలంక, మరొక వైపు రాణిగారి తోట, భూపేష్ కుమార్ గుప్తా నగర్, ఇలా వివిధ ప్రాంతాల్లో నిర్మించినటువంటి retaining wall కృష్ణానది వరదల నుంచి బెజవాడ వాసులు సురక్షితంగా బయటపడేందుకు కారణమైంది. ఇప్పుడు andhrapradesh రాష్ట్ర ప్రభుత్వం అటువైపు విజయవాడతో పాటుగా ఇటు తాడేపల్లిలోనూ కూడా retaining wall నిర్మించాలని నిర్ణయించింది. తాడేపల్లి వాసుల్ని సెప్టెంబర్లో వచ్చినటువంటి వరద ముంచెత్తింది. ముఖ్యంగా సుందరయ్య నగర్ లాంటి ప్రాంతాల్లో, సీతానగరం లాంటి ఏరియాల్లో ఉన్నటువంటి వాళ్ళు వరద నీటిలో చిక్కుకున్నారు. అలాంటి వాళ్ళకి ఇప్పుడు ఈ ప్రాంతంలో మనం విజువల్స్లో చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలో ఒక retaining wall నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం తలంచింది. ఖచ్చితంగా అటు vijayawada వైపు ఎట్టయితే retaining wall నిర్మించి ఆ ప్రాంతాన్ని కృష్ణా వరదల నుంచి గట్టెక్కించగలిగారో అదే రీతిలో తాడేపల్లి వైపు కూడా retaining wall కట్టడం ద్వారా ఇక్కడ వరద ప్రాంతాల నుంచి, వరద ముప్పు నుంచి గట్టెక్కించాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉంది. దానికి తగ్గట్టుగా prakasham barrage దిగువన ఇటు కృష్ణ దుర్గమ్మ వారధి వరకు, ఈ మధ్య వరకు కూడా దాదాపు రెండున్నర కిలోమీటర్ల ప్రాంతంలో ఈ retaining wall నిర్మించేందుకు తగ్గట్టుగా సన్నాహాలు చేస్తున్నారు. మనం చూస్తున్న విజువల్స్ లో vijayawada వైపు నిర్మించినటువంటి retaining wall మనకి దూరంగా కనిపిస్తోంది. ఆ retaining wall కారణంగానే సెప్టెంబర్లో వచ్చినటువంటి వరదల్లో దాదాపుగా పదమూడు లక్షల క్యూసెక్కులు పైబడినటువంటి వరద ప్రవాహం ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతంలో ప్రవహించినప్పటికీ కూడా vijayawada ఊపిరి పీల్చుకోగలిగింది. సింగనగరం, ఇతర ప్రాంతాల్లో బుడమేరు నుంచి వచ్చినటువంటి వరద ముంచెత్తినప్పటికి కూడా ఇటు కృష్ణలంక, రాణిగారి తోట ఇలాంటి ఏరియాలు మాత్రం ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఈ retaining wall ఇచ్చింది. ఇప్పుడు అదే రీతిలో తాడేపల్లి వాసులు కూడా retaining wall నిర్మించాలి అనేటువంటి సంకల్పంతో ప్రభుత్వం ఉంది. దానికి తగ్గట్టుగా నిధులు కేటాయించబోతున్నట్టుగా చెబుతోంది. ఇప్పటికే ప్రాథమికంగా సర్వే పూర్తి చేశారు. త్వరలోనే ఈ పనులు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది. దీని మీద తాడేపల్లి వాసులు, ముఖ్యంగా మంగళగిరి ప్రస్తుతం రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి nara lokesh ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న తాడేపల్లి ప్రాంత వాసుల్ని వరద నుంచి గట్టెక్కించడానికి చేపడుతున్నటువంటి చర్యలు వేగవంతం చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి సుందరయ్య నగర్ కావచ్చు, సీతానగరం కావచ్చు, అదేవిధంగా ఇతర అన్ని ప్రాంతాల ప్రజలు కూడా కోరుతున్నారు. దానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా వేగంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. దాదాపుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. రెండు వందల యాభై కోట్ల రూపాయలు దాదాపుగా ఖర్చు చేసి retaining wall నిర్మించడం ద్వారా తాడేపల్లిని కూడా వరద నుంచి గట్టెక్కించాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ వంతెనలు, ఇది కనకదుర్గమ్మ వారధిగా పిలుచుకునేటువంటి ఈ వంతెనలు కూడా జాతీయ రహదారికి ముఖ్యమైనటువంటి సాధనాలుగా ప్రస్తుతం ఉన్నాయి. ఈ రవాణా మార్గంలో ఉన్నటువంటి ఈ వంతెనలో దాదాపు ముప్పావు వంతు వరకు కూడా వరద ప్రవాహం సాగింది. దాంతో చాలా మంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షల మంది కూడా నిరాశ్రయులు అవ్వాల్సినటువంటి పరిస్థితి. వేల ఇళ్లలోకి వరద నీరు చేరింది. వందల మంది ఇళ్లు ఖాళీ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాల్సి వచ్చింది. ఇలాంటి ఇలాంటి అనేక రకాలైనటువంటి వరద ముంపు ప్రభావం ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నటువంటి తరుణంలో వీళ్ళందరినీ గట్టెక్కించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి retaining wall నిర్మాణం ప్రతిపాదన చాలా చాలా రకాలుగా ప్రయోజనం చేకూరుస్తుందని భావిస్తున్నారు. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం పనులను కూడా వేగవంతం చేయాలని అంతా కోరుతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రాథమికంగా సర్వేలు కూడా చేసి డిపిఆర్ కూడా ఆమోదించేందుకు తగ్గట్టుగా ప్రణాళిక రూపొందిస్తున్నటువంటి తరుణంలో ఆ ప్రక్రియ వేగంగా సాగితే మాత్రం ఈ ప్రాంత వాసులు మరోసారి వరదలు వచ్చినప్పటికి కూడా ఎటువంటి ముంపు బెడద లేకుండా గట్టెక్కే దానికోసం ఆస్కారం ఉంటుంది. అయితే విజయవాడలో retaining wall నిర్మాణానికి సుదీర్ఘకాలం పట్టింది. వైఎస్ఆర్ హయాంలో ప్రతిపాదనలు సిద్ధం చేస్తే, కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో పనులు మొదలైతే, చంద్రబాబు హయాంలో నత్తనడకన సాగి జగన్మోహన్ రెడ్డి హయాంలో పూర్తి చేసేదాకా వచ్చింది. అంటే దాదాపు దశాబ్దంన్నర కాలం vijayawada రిటైనింగ్ వాళ్ళకి పట్టింది. ఇప్పుడు తాడేపల్లి రిటైనింగ్ వాళ్ళకి ఎంతకాలం పడుతుంది, ఎప్పటిలోగా పూర్తి చేస్తారు, ఎంత వేగంగా పూర్తి చేస్తారన్న దాని మీద ఇప్పుడు జనం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దానికి తగ్గట్టుగా ప్రభుత్వం ఈ ప్రతిపాదనల్ని వేగవంతంగా కార్యరూపంలోకి తీసుకొచ్చి పనులు పూర్తి చేయాలని అంతా కోరుతున్నారు.